హాయ్ అండి, kakarakaya ulli karam ఎప్పుడైనా తిన్నారా? ఒక్కసారి చేసుకొని చూడండి ఈ పద్ధతిలో, అస్సలు మళ్ళీ వదిలిపెట్టరు. రెండు ముక్కలు వేసుకొని తింటేనే చాలా అన్నం కలుస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Welcome to Aha kitchen, నేను మీ అనురాధ. దీనికోసం మీకు కావాల్సిన కాకరకాయలు తీసుకోండి. వాటిని శుభ్రంగా కడిగి మొదలు చివర కట్ చేసి తర్వాత మినిమం ఒక్కొక్కటి ఒక్కొక్క అంగుళం ఒక అరంగుళం పైన ఉండేటట్టుగా ముక్కల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్నవి సన్నగా కట్ చేయొద్దు, కొంచెం ఈ లెంగ్త్ ఉండేటట్టుగా కట్ చేయండి. తర్వాత వీటిలో గింజలన్నీ తీసేసి ఇలా రెడీ చేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని దీనిలో ఫస్ట్ ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వీటిని కాకరకాయలు బట్టి మీ క్వాంటిటీని బట్టి పెంచుకోండి. నేను పావు కేజీ కాకరకాయలు వండుతున్నాను, దీన్ని బట్టి మీరు పెంచుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ, బాగా పెద్ద ఉల్లిపాయ ఒకటి ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వీటిని కూడా ఈ పప్పులన్నీ వేగాక వేయించుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా ఒలిచి వేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ వేసుకున్న తర్వాత ఇవన్నీ జస్ట్ ఉడికినట్టుగా వేగాలి. అంటే ఉల్లి ఉల్లిపాయ సగం వేగితే సరిపోతుంది, మాడకుండా ఎక్కువ కలర్ రాకూడదు. సగం వేగిన తర్వాత ఒక గింజంతా చింతపండు, నేను పావు కేజీకి వేసుకున్నాను, దాన్ని బట్టి మీరు ఇంకా ఎక్కువైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక గింజంత చింతపండు నేను వేసినంత క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. అదే ప్యాన్లో ఇంకొక రెండు స్పూన్లు ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసి వీటిని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉప్పు మాత్రమే వేసుకోండి. అది కూడా కొంచెమే వేసుకోండి ఉప్పు కూడా, అంటే కాకరకాయ ముక్కల కోసం కొంచెం వేసుకొని తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇవి వేయించుకోండి. ఉప్పు వేయడం వల్ల కాకరకాయలోని చేదు తగ్గుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా ఈ కాకరకాయని మనం తినే లెవెల్కి ముప్పావు వరకు వేగాలి, అంటే చాలా వరకు వేగాలన్నమాట. ఉడికి వేగుతున్నట్టుగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడప్పుడు కదుపుకుంటూ ఇలా వేయించుకోండి. ఇవన్నీ చక్కగా ఇదిగో ఇలా కలర్ వచ్చి కాస్త ఉడికినట్టుగా వేగుతాయి. అలా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక పళ్ళెంలోకి తీసుకోండి. ఇవి కూడా చల్లార్చుకోండి. ఇప్పుడు చల్లారిన ఉల్లిపాయ, వెల్లుల్లి, చింతపండు, ఈ పప్పులు మిశ్రమం ఉంది కదా, వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇవి మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీనికి మన కూరకు తగ్గట్టుగా కారం వేసుకోండి. మీరు తినే క్వాంటిటీని బట్టి ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోండి. మనం ఇందాక కాకరకాయల్లో కొంచెం వేసాం, ఈ కారంలోకి సరిపడా వేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా మనం ఉల్లిపాయల్లో ఉన్న తడితోటే వీటంతటినీ వేగాలి. తర్వాత ఇలా ప్రతి ముక్కలోనూ ఇలా ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఇలా కూరుకోండి. కూరుకొని చక్కగా దీన్ని బట్టి మీరు ముక్కల సైజు కట్ చేసుకోండి ముందే. మరీ సన్నగా కట్ చేశారంటే ఈ ఉల్లిపాయ పేస్ట్ పెట్టడానికి అవకాశం ఉండదు. అందుకని మినిమం ఒక అంగుళం లెవెల్లో మీరు కాకరకాయని కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా అన్నిట్లోని ఉల్లిపాయ పేస్ట్ పెట్టుకోండి. ఇంకా పేస్ట్ కనుక మిగిలుంటే కనుక మనం తర్వాత కూరలో మధ్యలో వేసుకుందాం. ఇక ఈ ఈ ముక్కలన్నింటినీ ఇందాక మనం ప్యాన్లో ఉన్న ఆ నూనెలో వేసుకొని ఇలా పేర్చుకోండి. పేర్చుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లగా వేగనివ్వండి. ఒక ఐదు నిమిషాల లోపు అలా వేగిన తర్వాత అప్పుడు కదపండి. అప్పుడు ఉల్లిపాయ పేస్ట్ దానిలో బిగుసుకొని ఉంటుంది, మనం కదిపినా కూడా ఊడి రాదు. ఇప్పుడు మీరు ఉల్లిపాయ పేస్ట్ కనుక మీ దగ్గర ఇంకా మిగులుంటే ఆ పేస్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతకు ముందున్న కలర్ కన్నా థిక్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అసలు ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇలా మీ క్వాంటిటీకి తగ్గట్టుగా, అంటే కొంతమంది గట్టిగా వేయించుకుంటారు, కొంతమంది కొంచెం మెత్తగా దించుకుంటారు. మీరు చూసి దీన్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.